హలో అందరికీ, welcome back to Kanthamkodalu anusworld channel. ఈరోజు సొర పిట్టు ప్రిపేర్ చేశాను. సొర పిట్టు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం ప్రాసెస్ ఎక్కువైనా కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ సొరపిట్టు ఎలా ప్రిపేర్ చేశానో మీరే చూసేయండి. ముందుగా నేనైతే సొర చేపల్ని ఇంటి దగ్గరే క్లీన్ చేసుకుంటున్నాను. ఈ సొర చేపల్ని హెడ్ తీసేయాలి. హెడ్ తీసేసుకుని తర్వాత చక్కగా మొత్తం అంతా లోపల పార్ట్ అవన్నీ నీట్గా తీసేసుకుని 3 పార్ట్స్ కింద అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ 3 పార్ట్స్ తీసుకున్న తర్వాత పైన స్కిన్ కూడా తీసేస్తాము ఉడకబెట్టేసి, కాబట్టి మామూలుగా లోపల క్లీన్ చేసుకుని హెడ్ తీసేస్తే సరిపోతుంది. కానీ క్లీన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. సముద్రం చేపలు నీసు వాసన ఎక్కువ వస్తుంది కాబట్టి నీసు వాసన అది లేకుండా నీట్గా శుభ్రం చేసుకోవాలి. అందుకని నేనైతే ఇంటి దగ్గర నీట్గా ఇలా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు శుభ్రం కడిగేసుకోవడానికి రాళ్ళు ఉప్పు అంటారు, లేదంటే కళ్ళు ఉప్పు అంటారు. ఆ ఉప్పు వేసేసుకుని బాగా వాటికి రఫ్ చేసేసుకుంటూ శుభ్రం కడిగేసుకోవాలి. ఈ చేపల్ని నీసు వాసన పోయేంత వరకు కడిగేసుకుని చూసారా, లోపల ఇలా నీట్గా కడిగేసుకున్న తర్వాత ఈ చేప ముక్కల్ని ఉడకబెట్టుకుందాం. స్టవ్ వెలిగించి ఒక గిన్నెలోకి వాటర్ పోసుకుని అందులోకి పసుపు, ఉప్పు వేసుకుని సొరచేప ముక్కలను కూడా వేసేసుకుని ఉడకబెట్టుకుందాం. ఇవి చాలా ఫాస్ట్గానే ఉడికిపోతాయి. మనకు చేప అంటేనే ఫాస్ట్గా ఉడికిపోతాయి కాబట్టి ఇవి ఉడికే లోపల నేను వీటి కోసం మసాలా రెడీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లాలిక్కాయ, లవంగాలు, అలాగే మిరియాలు కూడా బాగుంటుంది కర్రీలోకి. మిరియాలు, ఇంకా అల్లం, వెల్లుల్లి, కొన్ని గసగసాలు కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. కొద్ది వాటర్ పోసుకుంటూ మిక్సీ పట్టేసుకుందాం. మసాలా ముద్ద కూడా రెడీ అయిపోతే ఇది పక్కన పెట్టేద్దాం. ఈ లోపల చేప ముక్కలు ఉడికినాయో లేదో చూసుకుని సొర చేప ముక్కలు అయితే ఉడికిపోయి ఇంకా ఈ వాటర్ పారపోసేసి ఫ్రెష్ వాటర్ పోసుకుని శుభ్రం కడుక్కొని పైన ఈ స్కిన్ తీసేద్దాం. చల్లారిన తర్వాత స్కిన్ అంతా ఇలాగా ఈజీగా వచ్చేస్తుంది. ఈ స్కిన్ అస్సలు బాగోదు, స్మెల్ వస్తుంది. అందుకని స్కిన్ తీసేసుకుని ఇలాగా చేత్తో ఇలా స్మాష్ చేసేసుకుంటే సరిపోద్ది. ఆ ఒక్క ముళ్ళు ఉంది కదా, ఆ ముళ్ళు పడేయకుండా చక్కగా ఫ్రై చేసుకుంటే క్రంచీ క్రంచీగా చాలా బాగుంటుంది. మనం చేప స్మాష్ చేసుకున్నదంతా ఇలా రెడీ పెట్టుకున్నాము. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం అయితే నేను ఆల్రెడీ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ కట్ చేసి రెడీ పెట్టేసుకున్నాను. ఇక ఇప్పుడైతే స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఇందులోకి ఫ్రెష్ కరివేపాకు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. కరివేపాకు ఇంకా సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం కోడిగుడ్డు పొరట పోసుకుంటాం కదా, సేమ్ అలాగే ఇందులోకి ఉల్లిపాయలు ఎక్కువ పడతాయి కాబట్టి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు బాగా ఎక్కువ వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు ఇలా సన్నగా తరుక్కోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుని ఇందులోకి ఉల్లిపాయలు వేగేటప్పుడే రుచికి సరిపడగా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందాం. సాల్ట్ యాడ్ చేసేసి ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై చేసుకుందాం. అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసేసుకుని ఉల్లిపాయలు మొత్తం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినాయి కదా ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ పెట్టుకున్న మసాలా ముద్ద ఫుల్ 1 స్పూన్ వేసేసుకుని, రుచికి సరిపడగా కారపొడి వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలా కారం మొత్తం అంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. మసాలా అంతా బాగా ఫ్రై అయింది కదా, అలాగే రెడీ చేసి పెట్టుకున్న సొరపిట్టు కూడా ఇందులో వేసేసుకుని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. 10 మినిట్స్ అయినా సరే బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. అందులో ముళ్ళులు కూడా క్రంచీ క్రంచీగా బాగా ఫ్రై అవుతాయి కూడా. కాబట్టి లో ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ సొరపిట్టు వేడివేడి అన్నంలో వేసుకుని తింటుంటే చాలా బాగుంటుంది. కాబట్టి నేను ఈ సొరపిట్టు అయ్యే లోపల వేడివేడిగా రైస్ కూడా వండి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ సొరపిట్టులో 1 స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకుందాం. సొరపిట్టు లాస్ట్లో గరం మసాలా పౌడర్ యాడ్ చేసేస్తే ఇంకా మనకి అయిపోయినట్టే. రైస్ రెడీ అయ్యే లోపల సొరపిట్టు కూడా రెడీ అయిపోయింది. సొరపిట్టు బాగా మిక్స్ చేసేసుకున్నాము. చూసారా ఎంత దగ్గరికి అయిపోయిందో. ఇప్పుడు ఈ సొరపిట్టులో లాస్ట్లో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసే ముందు కొత్తిమీర యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసి లాస్ట్లో ఇందులోకి నిమ్మరసం పిండుకుంటే ఇంకా అద్దరిపోద్ది. ఇప్పుడు ఒక నిమ్మకాయ కట్ చేసుకుని నిమ్మరసం పిండి బాగా మిక్స్ చేసేసి ఇంకా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుని వేడి వేడి అన్నంలో ఈ సొరపిట్టు వేసుకుని తింటుంటే టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఇంతకీ మీరైతే ఎప్పుడైనా సొరపిట్టు తిన్నారా లేదో కామెంట్ చేయండి. అలాగే ఈ సొరపిట్టు కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి కాంతం కోడలు అనుస్వాల్ ఛానల్ని.